నమస్కారం. మన దేశాన్ని ప్రపంచ ఫార్మసీ అని పిలుచుకుంటాం. వినడానికి చాలా గర్వంగా ఉంటుంది కదా? కానీ ఈ గర్వపడే బిరుదు వెనుక ఒక భయంకరమైన నిజం దాగి ఉంది. ఒక్కసారి ఈ నంబర్స్ చూడండి. ప్రపంచం మొత్తానికి కావాల్సిన వ్యాక్సిన్లలో అరవై శాతం, అవును, అరవై శాతం మన దేశంలోనే తయారవుతున్నాయి. అంతేకాదు, అమెరికా లాంటి పెద్ద దేశంలో వాడే జెనరిక్ మందుల్లో నలభై శాతం మన ఇండియా నుంచే వెళ్తున్నాయి. ఇది మామూలు విషయం కాదు. కానీ ఇక్కడే కథలో అసలు ట్విస్టుంది. ప్రపంచంలో దొరికే నకిలీ మందులుంటాయి కదా, వాటిలో ఏకంగా ముప్పై శాతం మన దేశంలోనే తయారవుతున్నాయట. వింటుంటేనే షాక్ కొడుతుంది కదూ. అంటే ఒకవైపు గర్వపడేంత గొప్ప పేరు, మరోవైపు ఇంత పెద్ద అపవాదు. పరిస్థితి ఎంత దారుణంగా ఉందంటే, చివరికి మహారాష్ట్రలో ప్రభుత్వ హాస్పిటల్లోనే నకిలీ యాంటీబయోటిక్స్ దొరికాయి. ఎందుకిలా జరుగుతోంది? దానికో ముఖ్య కారణం ప్రభుత్వం పాటించే ఎల్ వన్ pricing policy. సింపుల్గా చెప్పాలంటే, ఎవరు తక్కువ ధరకు ఇస్తారో వాళ్లకే కాంట్రాక్ట్ ఇస్తారు. దీంతో క్వాలిటీని పూర్తిగా గాలికొదిలేస్తున్నారు. మరి ఇప్పుడు మనందరి మదిలో మెదిలే ప్రశ్న ఒక్కటే: మనం మన ఇంట్లో వాళ్ల కోసం కొనే మందులు నిజంగా ప్రాణాలు కాపాడుతున్నాయా, లేక మనకు తెలియకుండానే ఓ పెద్ద రిస్క్ తీసుకుంటున్నామా? సరే, ఈ నెగటివ్స్ పక్కన పెడితే అసలు ఇండియా ఇంత పెద్ద ఫార్మా పవర్ హౌస్ ఎలా అయ్యింది? దీని వెనక ఒక మాస్టర్ స్ట్రోక్ లాంటి కథ ఉంది. దాన్ని లీగల్ హైస్ట్ అని కూడా అనొచ్చు. నైన్టీన్ సెవెంటీలో మన ప్రభుత్వం ఒక తెలివైన చట్టం తీసుకొచ్చింది. దాని పేరే పేటెంట్స్ యాక్ట్. అందులో ప్రాసెస్ పేటెంట్ అని ఒక అద్భుతమైన లూప్ హోల్ పెట్టారు. దాని అర్థమేంటంటే, ఒక మందుని కాదు, దాన్ని తయారుచేసే పద్ధతిని మాత్రమే పేటెంట్ చేసుకోగలరు. దీంతో మన ఇండియన్ కంపెనీలకు ఒక బంపర్ ఆఫర్ దొరికినట్టయింది. విదేశీ మందుల్ని రివర్స్ ఇంజనీర్ చేసి వేరే పద్ధతిలో తయారు చేయడం మొదలుపెట్టాయి, చట్టబద్ధంగానే. దీనివల్ల వచ్చిన మార్పు ఎంత పెద్దదో చూడండి. ఫారిన్ కంట్రీస్లో ఏడాదికి పది లక్షల రూపాయలయ్యే హెచ్ఐవి మందుని మన సిప్లా కంపెనీ కేవలం ఇరవై రెండు వేల రూపాయలకే ఇచ్చింది. అంటే ఎంతమంది ప్రాణాలు నిలబడ్డాయనో ఆలోచించండి. అయితే ఈ విషయం ఫారిన్ కంపెనీలకు అస్సలు నచ్చలేదు. బేయర్ ఫార్మా సీఈఓ అయితే ఏకంగా ఇలా అన్నారు, వాళ్ల క్యాన్సర్ మందు గురించి మాట్లాడుతూ, మేము ఈ మందుని భారతీయుల కోసం తయారు చెయ్యలేదు, దీన్ని కొనగలిగే డబ్బున్న వెస్ట్రన్ పేషెంట్స్ కోసమే చేశాం అని. ఎంత అహంకారమో చూడండి. దీంతో మన భారత ప్రభుత్వం ఊరుకోలేదు. కంపల్సరీ లైసెన్సింగ్ అనే మరో పవర్ఫుల్ వెపెన్ వాడింది. నెలకి రెండు లక్షల ఎనభై వేల రూపాయలున్న క్యాన్సర్ మందు ధరని అక్షరాల ఎనిమిది వేల ఎనిమిది వందల రూపాయలకి తగ్గించేసింది. అంటే దాదాపు తొంభై ఏడు శాతం తగ్గింపు. ఇది నిజంగా మన దేశం సాధించిన పెద్ద విజయం. అయితే ఈ సక్సెస్ స్టోరీలో ఒక పెద్ద ట్విస్ట్ ఉంది. మన ఫార్మా ఇండస్ట్రీకి తెలియని ఒక పెద్ద వీక్నెస్ ఉంది.
ఏ మందుకైనా పనిచేయడానికి ఒక మెయిన్ ఇంగ్రీడియంట్ కావాలి. దాన్నే ఏపీఐ అంటారు. అంటే యాక్టివ్ ఫార్మస్యూటికల్ ఇంగ్రీడియంట్. సింపుల్గా చెప్పాలంటే ఇదే మందుకు ఆత్మలాంటిది. ఇప్పుడు అసలు షాక్ ఏంటో చూడండి. మనం వాడే పారాసిటమాల్, ఐబుప్రోఫెన్ లాంటి సింపుల్ మందుల దగ్గర నుంచి ప్రాణాలు కాపాడే యాంటీబయోటిక్స్ వరకు వాటన్నింటికీ కావలసిన ఏపీఐ కోసం మనం తొంభై నుంచి వంద శాతం చైనా మీద ఆధారపడి ఉన్నాం. అవును, మీరు విన్నది నిజమే.
ఒక్కసారి ఆలోచించండి, రేపు చైనాతో మనకు బార్డర్లో గొడవైతే మన పరిస్థితి ఏంటి? వాళ్ళు ఏపీఐ సప్లై ఆపేస్తే మన దేశంలో మెడికల్ షాపులన్నీ కొన్ని రోజుల్లోనే ఖాళీ అయిపోతాయి. ఇది మన జాతీయ భద్రతకే పెనుముప్పు.
సరే, ఈ గ్లోబల్ పాలిటిక్స్ నుంచి ఇప్పుడు మన గల్లీలో ఉండే మెడికల్ షాపు దగ్గరికి వద్దాం. మెడ్‌ప్లస్ కథ వింటే ఈ ప్రాబ్లం ఇంకో కోణంలో అర్థమవుతుంది. మెడ్‌ప్లస్ ఫౌండర్ మధుకర్ గంగాడి, ఆయనొక డాక్టర్. ఇండియాలో మనం కొనే మందులు అసలైనవేనా కాదా అన్న గ్యారంటీ లేదని ఆయనకు అర్థమైంది. అందుకే ఈ బిజినెస్లోకి వచ్చారు. ఒక మెడికల్ షాపు నమ్మకమైందా కాదా అని తెలుసుకోవడానికి ఆయన చెప్పిన ఒక సింపుల్ టెస్ట్ ఏంటో తెలుసా? ఆ షాపులో ఏసీ సరిగ్గా పనిచేస్తుందా లేదా అని చూడమన్నారు. అంతే. ఏసీకి మందులకి సంబంధమేంటని అనుకుంటున్నారా? ఉంది. ఎందుకంటే మందులు ఇరవై ఐదు డిగ్రీల సెల్సియస్ కన్నా ఎక్కువ వేడిలో ఉంటే వాటి పవర్ పోతుంది, అవి పని చెయ్యవు. రూల్స్ ప్రకారం ప్రతి ఫార్మసీలో ఏసీ ఉండాలి. కానీ చాలామంది ఏం చేస్తారంటే లైసెన్స్ తెచ్చుకునేటప్పుడు ఏసీ పెట్టి తర్వాత తీసేస్తారు. అలాంటి షాపుల్లో మందులు కొనడం అంటే మన డబ్బులు మనమే కాల్చుకున్నట్టు. మరి ఈ మొత్తం గందరగోళంలో మన కుటుంబాన్ని మనం ఎలా కాపాడుకోవాలి? కొన్ని సింపుల్ స్టెప్సున్నాయి. అంతకన్నా ముందు ఇంకో స్కామ్ గురించి తెలుసుకోవాలి. దాని పేరే ప్రొపగాండా డ్రగ్స్. కొంతమంది డాక్టర్లు వింత వింత పేర్లున్న మందులు రాసి వాళ్ల క్లినిక్ పక్కనే ఉండే షాప్లో తీసుకోమంటారు. ఎందుకంటే ఆ మందు అమ్మితే డాక్టర్కి, కెమిస్ట్కి ఇద్దరికీ కమిషనొస్తుంది. అదనమాట సంగతి. కాబట్టి మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు మూడు. నంబర్ వన్, ఎప్పుడూ ఏసీ ఉన్న షాపులోనే మందులు కొనండి. నంబర్ టూ, మందు మీద ఉన్న బ్రాండ్ పేరు కన్నా దాన్ని తయారు చేసిన కంపెనీ పేరు చూడండి. సిప్లా, డాక్టర్ రెడ్డిస్ లాంటి పేరున్న యుఎస్ ఎఫ్డిఏ అప్రూవల్ ఉన్న కంపెనీలను నమ్మండి. నంబర్ త్రీ, ప్రతి ఇంట్లో ఒక ఫస్ట్ ఎయిడ్ కిట్ కంపల్సరీగా ఉండాలి.
ఆ కిట్లో ఏముండాలి? జ్వరానికి పారాసిటమాల్, నొప్పులకు ఒక పెయిన్ కిల్లర్, విరేచనాలైతే లోపెరమైడ్, నీరసం రాకుండా ఓఆర్ఎస్. ఈ నాలుగు తప్పకుండా ఉండాలి.
చివరిగా ఒక్కటే ప్రశ్న: మనం మన ఇంట్లో పెట్టుకున్న మందులు నిజంగా మనల్ని కాపాడతాయనే గ్యారంటీ ఉందా, లేక అదృష్టం మీద ఆడుతున్న ఒక జూదమా? ఆలోచించండి. ఈ సమాచారం మీకు ఉపయోగపడితే తప్పకుండా మీ కుటుంబ సభ్యులతో పంచుకోండి. ఎందుకంటే సరైన అవగాహనే అన్నింటికన్నా పెద్ద మందు.